BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు మనిషి జీవితంలో అతి ప్రధానమైన సమయం అన్న అంశం గురించి మనం మాట్లాడుకుందాం. సమయం అతి ప్రధానమైనది కాబట్టి చాలామంది పెద్దలు చెప్తుంటారు, డబ్బు పోతే బాధపడకు, ఎందుకంటే ఆ డబ్బును మళ్ళీ తిరిగి సంపాదించవచ్చు. ఆరోగ్యం పోతే కొంత బాధపడు, ఎందుకంటే మళ్ళీ దాన్ని కోలుకోలేని స్థితి రావచ్చు. కానీ సమయం పోతే మాత్రం చాలా బాధపడు, ఎందుకంటే అది తిరిగి రాదు. కాబట్టి సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి అనుకున్నప్పుడు కూడా జీవితం గురించి కూడా మనం అర్థం చేసుకోవాలి. మనం ఏదో అనుకుంటాం, జీవితం అంటే చాలా పెద్దది, చాలా చాలా చేద్దాం చేద్దాం అంటూ పోస్ట్పోన్ చేస్తూ ఉంటాం. కానీ కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం, రెప్పపాటే కదా ఈ పయనం అంటారు పెద్దలు. ఆ రెప్పపాటి పయనంలో ఆ సమయాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి అన్న దాంట్లో అతి ప్రధానంగా నాలుగు అంశాలలో మనం సమయాన్ని దుర్వినియోగం చేయకూడదు. అందులో మొట్టమొదటిది, మనం పయనించే మార్గం సన్మార్గం అయినప్పుడు ఆ సన్మార్గంలో నేను పయనిస్తున్నాను అని చెప్పి నువ్వు ప్రదర్శించడానికి సమయాన్ని వృధా చేయకూడదు. అదేవిధంగా నీ సన్మార్గాన్ని అర్థం చేసుకునే వాళ్ళ దగ్గర కూడా అది ఎందుకు సన్మార్గం, ఇతరులు కూడా ఆ సన్మార్గంలో ఎందుకు పయనించాలో అంటూ వాళ్ళతో వాగ్వివాదాలకు దిగుతూ సమయాన్ని వృధా చేయకూడదు. రెండవది, పొరపాటు అనేది మానవ నైజం. ప్రతి మనిషి కూడా ఏదో సందర్భంలో తెలుసో తెలియకో పొరపాటు చేస్తుంటాడు. కానీ జరిగిన పొరపాటును అది పొరపాటు కాదు, ఆ సందర్భంలో అలా చేశాను అంటూ దాన్ని మెప్పించడం కోసం, ఒప్పించడం కోసం ఇతరులతో వాగ్వివాదాలకు దిగుతూ సమయాన్ని వృధా చేయకు. ఇక మూడవది, సహాయం. ఎప్పుడైనా మనకి సహాయం అవసరమైనప్పుడు సహాయం కోసం ఎదురు చూస్తూ సమయాన్ని వృధా చేయకు. ఆ ఎదురు చూడడం మానేసి నీ వంతు స్వయం కృషితో నువ్వు ఆ కార్యక్రమాన్ని ప్రారంభించు. నువ్వు చేసే పనిలో స్వచ్ఛత ఉంటే ఆ ప్రకృతే నీకు క్రోడీకరించి నీకు అనేక రూపాలలో సహాయాన్ని అందిస్తుంది. ఇక నాలుగవది అతి ప్రధానమైనది, ఎప్పుడూ కూడా దుఃఖంతో జీవిస్తూ సమయాన్ని వృధా చేయకు. కింగ్ జార్జ్ టూ ఒక సందర్భంలో చెప్తాడు, భగవంతుడే నాకు ప్రత్యక్షమైతే ఒలిగిపోయిన పాల కోసం కానీ, అందని చందమామ కోసం కానీ ఏడకుండా ఉండే ఆ ఓర్పు, ఆ సహనం నాకు ఇవ్వమని చెప్పి కోరుకుంటాను అని చెప్పి. కాబట్టి జరిగిన కష్టానికి కానీ నష్టానికి కానీ దుఃఖిస్తూ ఉన్న సమయాన్ని కూడా వృధా చేయకు. అదేవిధంగా నకార భావాలు అంటే నెగటివ్ థాట్స్, ఏది జరిగినా మన మంచికే జరుగుతుంది, ఎందుకంటే మనలో స్వచ్ఛత ఉంది కాబట్టి అన్న ఆత్మవిశ్వాసంతో ప్రతిదీ కూడా మనకి అనుకూలంగా జరుగుతుందని చెప్పి అడుగులకు ముందు వేయాలి తప్ప ఆ నెగిటివ్ థాట్స్తో, అదే నకార భావాలతో అడుగులు ముందుకు వేయడం ప్రారంభిస్తే అపజయానికి అక్కడే మనం శ్రీకారం చుట్టినట్లుగా అవుతుంది. కాబట్టి ఆ నెగిటివ్ థాట్స్తో కానీ దుఃఖంతో కానీ సమయాన్ని వృధా చేయకండి. ఈ నాలుగు ప్రధాన అంశాల్లో మనం సమయాన్ని వృధా చేయకుండా మనం సద్వినియోగం చేసుకుంటే జీవితం ఒక అర్థవంతమవడమే కాదు, ఆనందమయం కూడా అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. అట్లాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.